మరనాత! యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు నలభై రోజులలో నేడు ముప్పై ఒకటవ రోజులోనికి అడుగుపెట్టించి మనల్ని సమస్త విధములైన పనులను చేయుటకు జ్ఞాన విద్యా వివేకములతో ఆత్మపూర్ణులనుగా చేయుచున్న దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నేడు నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండంలోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, చదువుదాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. రెండు వేల ఇరవై ఐదు జూలై ముప్పై ఒకటవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. సమస్త విధములైన పనులను చేయుటకును జ్ఞాన విద్యా వివేకములను సమస్తమైన పనుల నేర్పును వానికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మపూర్ణునిగా చేసి ఉన్నాను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యెహోవా దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలు ఆయనను ఆరాధించుటకు, పూజించుటకు, బలులు అర్పించుటకు, బంగారు, వెండి, ఇత్తడి పనులకు, వాటికి రత్నములను పొదిగించే జ్ఞానమును హూరు మనవడైన బెసలేలుకు ఆయన తన ఆత్మతో నింపి సమస్త పనులను చేయుటకు జ్ఞాన విద్యా వివేకములను ధారాళముగా అనుగ్రహించెను. బెసలేలుకు తనకు ఇష్టమైన ప్రత్యక్ష గుడారమును, సాక్ష్యపు మందసమును, కరుణాపీఠమును, బల్లను, దీపవృక్షమును, ధూపవేదికను, దహన బలిపీఠమును, గంగాళమును, దాని పీఠమును, వాటి అన్ని ఉపకరణములన్నిటినీ, అంతేకాక ప్రధాన యాజకునికి యాజకునికి సేవా వస్త్రములు, ప్రతిష్ఠిత వస్త్రములు తయారు చేయించే పనిని, అభిషేక తైలము, ధూపద్రవ్యములు వాటన్నిటినీ ఆయన ఆజ్ఞాపించిన ప్రకారము సమస్తమును చేయుటకు పరిశుద్ధాత్మ శక్తి చేత వారిని పూర్ణులుగా చేసి జ్ఞాన విద్యా వివేకములను ఇచ్చే. కావున మనం ఏ పనిలో నిపుణత కలగాలన్నా, చేతి పనులలో స్థిరపరచబడాలన్నా, మనము చేయు సమస్త పనులను యేసుక్రీస్తు దేవుడు తన జ్ఞాన విద్యా వివేకములను దయచేయువాడై ఉన్నాడు. ఎవరికైనా జ్ఞానము కొదువగా ఉన్న ఎడల దేవునిని అడిగి పొందవలెనని దేవుని వాక్యం చెప్పుచున్నది. తద్వారా ఆయన ధారాళముగా దయచేయువాడై ఉన్నాడు. కావున నేటి దిన వాక్య వాగ్దానం ద్వారా మనకు, మన పిల్లలకు ఉద్యోగములయందు, విద్యలయందును, వృత్తులయందును, వ్యాపారముల యందును, చేతి పనుల యందును మనకు గల ఏ పనులున్నవో ఆ పనులలో నిపుణత కలిగి జ్ఞాన విద్యా వివేకములను దేవాది దేవుడు మనకు అనుగ్రహించును. అందుచేత ఆయనను ప్రార్థిద్దాము, సమృద్ధిగా అందుకుందాము. ప్రార్థన.
మనకు జ్ఞానమిచ్చే వివేకములను అనుగ్రహించే పరమజ్ఞాని అయిన మా క్రీస్తు ప్రభువా, సమస్త పనులను చేయుటకు అలనాడు బెసలేలుకు ఎంతటి జ్ఞానము ఇచ్చి నీ సన్నిధిలో పాత్రలుగా వాడుకున్నావో మమ్మను కూడా ఏర్పాటు చేసుకుని విలువైన పాత్రలుగా వాడుకొని మాపై నీ కృపావర్షమును కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు నీ జ్ఞాన విద్య వివేకములను ధారాళముగా దయచేసి ఘనపరిచి మమ్మల్ని స్థిరపరచమని ప్రార్థించుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములు కుమ్మరించుము. కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింప చేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములుగా చేసి గొప్ప భాగ్యములతో నింపుము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున తన సన్నిధిలో విలువైన పాత్రలుగా చేసి జ్ఞాన విద్యా వివేకములను నిరంతరము అనుగ్రహించి మన పనులన్నిటిలో పరిశుద్ధాత్మ పూర్ణులుగా చేసి దేవాది దేవుడు మనలను రూపొందించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.